జై గురుదత్త, శ్రీ గురుదత్త. లోక కళ్యాణం కోసం ఆ లక్ష్మీనారాయణులే మానవ శరీరాలను ధరించి ఈ భూమిపై నడయాడారు. లోక కళ్యాణానికి తెరతీసే విధంగా రామాయణంలో అయోధ్యకాండ చివర సర్గ శ్రీరామ వనవాస ప్రక్రియ మనందరికీ కూడా తెలుపుతుంది. ఈరోజు మనం శ్రీరామచంద్రుని వనవాసం వెళుతున్న సందర్భమును, ఆ వనవాసంలో మొదట నిషాదరాజు పరిచయము గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సీతా సౌమిత్రులతో శ్రీరామచంద్రుడు రాజమందిరంలో ప్రవేశించి కైకేయితో ఇలా అన్నారు. అమ్మా, మేం ముగ్గురం అడవులు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. తండ్రి ఆనతి దొరికిన వెంటనే మేం బయలుదేరుతాం అన్నారు శ్రీరామచంద్రుడు. ఈ మాటలు విన్న వెంటనే కైకేయి లోపలికి పోయి మూడు నారచీరలు తీసుకొచ్చి రామునికిచ్చింది. రాముడు పట్టు పీతాంబరాలను విడిచి నారవస్త్రాలను కట్టుకున్నాడు. అదేవిధంగా లక్ష్మణుడు కూడా అదే పనిచేశారు. కానీ సీతమ్మకు నారవస్త్రాలను కట్టుకోవడం తెలియక సిగ్గుతో రాముని ముఖాన్ని చూసింది. ఆ విషయాన్ని గ్రహించినటువంటి శ్రీరామచంద్రులు వారు సీత ధరించిన పట్టు వస్త్రాలపైనే ఈ వల్కలాంబరాన్ని కట్టారు. ఈ దృశ్యాన్ని చూసిన రాజపత్నులు అక్కడున్న వారందరూ కూడా విలపించారు. విషయాన్ని గ్రహించి వశిష్ఠ మహర్షి లోపలికొచ్చి కోపంగా కైకేయిని ఉద్దేశించి మాట్లాడారు. నీ కోరిక ప్రకారం రాముడొక్కడే వనాలకి పోవాలి, సీతకెందుకు నారచీరలిచ్చావు అని వశిష్ఠ మహర్షి కైకేయిని ప్రశ్నించారు. సీత తన భర్తతో వనాలకి పోవడానికి నిశ్చయిస్తే ఆ సీతమ్మ దివ్య వస్త్రాలతో నగల్ని ధరించే పోవాలని వశిష్ఠ మహర్షి కైకేయికి స్పష్టంగా చెప్తారు. తదనంతరం దశరథుడు సుమంత్రుని రథాన్ని తీసుకుని రమ్మని చెప్పి సీతారామలక్ష్మణులు రథంలోనే అడవులకి పోవాలని ఆజ్ఞాపిస్తారు. ఏడుస్తూ భూమి మీద దుఃఖంతో పడిపోతారు దశరథ మహారాజు. రథం సిద్ధమైంది. మొదట సీత రథమెక్కింది. తరువాత శ్రీరామచంద్రులు వారు తండ్రికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి రథమెక్కుతారు. పిమ్మట లక్ష్మణుడు కూడా విల్లంబులను ఖడ్గాది ఆయుధాలను సేకరించుకుని రథమెక్కుతారు. రాముడు రథాన్ని కదలడానికి ఆనతినిచ్చారు. రథం బయలుదేరటాన్ని చూసిన దశరథుడు రథం ఆపమని సుమంత్రునికి చెప్పినా రథము రాముడు ఆనతిచ్చిన మీదట రథం ఆగలేదు, రథం కదిలింది. ఆ రథం కదిలినటువంటి దృశ్యాన్ని చూసినటువంటి దశరథ మహారాజు వెంటనే మూర్ఛిల్లిపోయారు. పిల్లలు పెద్దలతో సహా నగరమంతా రథాన్ని వెంబడిస్తూ రామా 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 అని రథాన్ని ఆపు అంటూ పరుగులెత్తి ఏడ్చారు. దశరథుడు చాలాసేపు ఏడుస్తూనే ఉండిపోయారు. పరిచారికలతో తనల్ని కౌసల్యామందిరానికి తీసుకుపోమని చెప్పారు. కౌసల్యామందిరంలో అయితే కొంతకాలం జీవించి అక్కడే ప్రాణాలు వదలగలను అని ఆయన నిశ్చయించుకున్నారు. అక్కడే తనకి మనశ్శాంతి దొరుకుతుందని భావించినటువంటి దశరథ మహారాజు కౌసల్యా మందిరానికి వెళ్ళిపోయారు. అక్కడ మళ్ళీ మూర్చిపోయారు. పిమ్మట తేరుకుని శూన్యంలో చూస్తూ మౌనంగా ఉండిపోయారు దశరథ మహారాజు. సుమంత్రుడు రథసారథిగా సీతారామ లక్ష్మణ రథం సాగుతూనే ఉంది. తమసా నదీ తీరాన్ని చేరిన సీతారామ లక్ష్మణుడు ఆ రాత్రి అక్కడ గడుపుదామని నిర్ణయించుకున్నారు. నదీ జలాన్ని తాగి చెట్టు కింద శయనించారు. విల్లు చేతిలో ఉంచుకుని లక్ష్మణుడు సుమంత్రునితో రాత్రంతా నిద్ర లేకుండా సీతారామ రక్షణలో నిమగ్నమై ఉన్నారు. శోకంలో మునిగిన నగర ప్రజలు కూడా రాముని రథాన్ని వెంబడించారు. రాముడితో అడవులకు పోవాలనే దృఢనిశ్చయంతో వారు కూడా ఆ పరిసర ప్రదేశాల్లోనే నిద్రించారు. వాళ్ళు దృఢంగా నిశ్చయానికి వచ్చేశారు. ఆ దృఢ నిశ్చయాన్ని చూసినటువంటి రామచంద్రులు వారు ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపోయి, నేను మరల నగరానికి పోయే ప్రసక్తే లేదు, వాళ్ళు నాతో వనాలకు వస్తే అనేక కష్టనష్టాలకు లోనవుతారు, కాబట్టి వారు నిద్రలో ఉన్నప్పుడే మనం ఈ ప్రదేశాన్ని వదలాలని రథం సిద్ధం చేయమని చెప్పారు. సుమంత్రుడు రథాన్ని సిద్ధపరిచాడు. కొద్ది దూరం అయోధ్య వైపు వెళ్ళిన పిమ్మట అడవుల వైపు రథం మళ్ళింది. ప్రజలు ఉదయం లేచి సీతారామ లక్ష్మణుల కనపడకపోవడంతో రథం అయోధ్య వైపు వెళ్ళింది కాబట్టి బహుశా అయోధ్య నగరానికి చేరు ఉంటారు వీరు అనుకుని నగర ప్రజలందరూ కూడా అయోధ్యకు వెళ్ళిపోయారు. అయోధ్యకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు తెలిసింది, శ్రీరామచంద్రులు వారు కావాలని అయోధ్య వైపు నుంచి నడిపించారు, నగర ప్రజల్ని ఇబ్బందులు పడతారు అడవికి వస్తే అనే ఉద్దేశంతో అయోధ్య నగరానికి చేరే విధంగా చేరినట్లు చేశారు అనేది నగర ప్రజలకు తెలిసి రాముడి మీద మరింత భక్తిభావం ఏర్పడి ఎంతో ఎంతో విధంగా విలపించారు. ఇంకేమీ చేయలేక అశక్తులై సీతారాముల్నే తమ హృదయాల్లో సదా ధ్యానం చేస్తూ ఉండిపోయారు నగర ప్రజలంతా కూడా.
రథం వేగంగా పోతోంది. వారు అనేక గ్రామాలను, నదులను దాటుతూ పోతున్నారు. పవిత్రమైన గంగానదీ తీరంలో ఉండే శృంగవేరపురం చేరారు. గంగలో స్నానం చేసి నదికి నమస్కరించి ఒక సింసుపా వృక్షం మూలానికి చేరారు. శ్రీరాముడు వచ్చిన వార్త విన్నటువంటి శృంగవేరపురం ఆ రాజు ఎవరైతే ఉన్నారో నిషాదరాజు, ఆయన పేరు గుహుడు. ఆయన శ్రీరామచంద్రులు వారు తమ రాజ్యానికి వచ్చారని తెలిసి, అటవీకి వచ్చారని తెలిసి వెంటనే శ్రీరామచంద్రుణ్ణి కలవడానికి సమాయత్తమయ్యారు. గుహుడు ఆనందించి రాముని చూడటానికి పూలను పండ్లను తీసుకుని వచ్చారు. పూజాద్రవ్యాలను రామునికి సమర్పించాడు. నిషాదరాజైన గుహుడు సాష్టాంగ దండ ప్రణామం చేశారు. రాముడు గుహుణ్ణి లేవనెత్తి మొట్టమొదటిసారిగా నిషాదరాజుని శ్రీరామచంద్రులు వారు కౌగులించుకున్నారు. ఆ పరిష్వంగము ఎంత భాగ్యమో కదా! ఆ గుహుడు నిజంగా చరితార్థుడు అనటానికి ఇదొక్కటే నిదర్శనం. కుశల ప్రశ్నలు అనంతరం చేతులు జోడించి గుహుడు శ్రీరాముడితో ఇలా అన్నారు. స్వామీ, నేడు నిజంగా నేనెంతో అదృష్టవంతుణ్ణయ్యాను. నీ రాకతో నిషాద వంశంలో పుట్టిన నేను ధన్యుణ్ణయ్యాను. నీ స్పర్శ నాకు పరమానందం కలిగించింది. ఎక్కడ భగవంతుడి స్పర్శ, ఎక్కడ మానవుడి స్పర్శ! ఒక మానవుడు భగవంతుణ్ణి స్పృశించడమా? నేను ఎంత ధన్యుణ్ణైతిని! నీ సేవకుణ్ణైన నేను ఈ రాజ్యానికి రాజును. కాబట్టి ఈ రాజ్యంలో నీ ఏలుబడిలోనిది నగరంలో మా ఇంటికొచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా గృహాన్ని పావనం చేయి స్వామి, ఈ దాసుణ్ణి అనుగ్రహించు అని గుహుడు ప్రేమపూర్వకంగా సభక్తికంగా కోరుకున్నాడు. గుహుని వాక్యాలను పరమప్రీతుడైనటువంటి శ్రీరామచంద్రుడు, నేస్తమా, పద్నాలుగు సంవత్సరాలు నేను నగరానికో గ్రామానికో ఒకరి ఇంటికో పోవడానికి వీలు లేదయ్యా. నిజమే, ఈ రాజ్యం నాదే, కానీ ఈ రాజ్యానికన్నా నువ్వు నాకు ఆత్మసఖుడవు, అదే సత్యం అని అన్నారు. శ్రీరాముడు వటక్షీరాన్ని తెప్పించి తాను లక్ష్మణుడు జటామకుటధారులయ్యారు. వారు ఆ రాత్రి కూడా జలపానం మాత్రమే చేశారు. సీతామాత శ్రీరామచంద్రులు వారు దర్భశయ్య మీద పడుకున్నారు. ఆ పడుకున్నటువంటి దృశ్యం చూసినటువంటి నిషాదరాజైనటువంటి గుహుడు ఎంతగానో హృదయం ద్రవించిపోయింది ఆయనకి.
వారు పడుకున్న తర్వాత గుహుని యొక్క కళ్ళ నుంచి నీళ్లు కారటం ప్రారంభించాయి. అలా ప్రారంభిస్తూనే లక్ష్మణుని వంక చూసి గుహుడు, తమ్ముడా, పట్టెమంచంలో పట్టుపరుపులపైన పడుకోవడానికి అలవాటైన శ్రీరామచంద్రులు వారు ఈ దర్భల మీద పడుకోవాల్సి వచ్చింది. పాపం సీతమ్మను చూడు, ఆవిడే అంతే కదా. దీనికంతా కారణం కైకేయి. మందర దుర్బోధ చేత కైకేయి పాపకార్యానికి ఒడిగట్టింది. ఇది ఖచ్చితంగా ఇది పాపమే, ఆమె అనుభవించి తీరుతుంది అని నిషాదరాజైన గుహుడు అంటారు. దానికి బదులుగా సౌమిత్రి ఈ విధంగా చెబుతారు. మిత్రమా విను, ఎవరి సుఖదుఖాలు ఎవరి కారకులయ్యా? వారు చేసిన పూర్వకర్మలే కారణాలు, ఇంకెవ్వరూ కారకులు కానే కాదు. ఇతరులు కారకులనే భావమే అవివేకం. నా కష్టాలకు ఇతరులు కారకము అనుకునేవాడు నిజంగా అవివేకి. అది అహంకారమే. ఇది నేను చేస్తున్నాను అనే భావాన్ని కలిగిస్తుంది. ఈ ప్రపంచం కర్మసూత్రంతోనే కట్టుబడి ఉంది. ప్రజలు ఇతరులను బంధువులను, మిత్రులను, శత్రువులను, ఉదాసీనులను భావిస్తున్నారు. తమ కర్మ ఫలితాలకు తామే బాధ్యులమనే నిజాన్ని తెలుసుకోక ఇతరులచే ఈ ఫలితాలు ఏర్పడ్డాయనే భ్రమకు లోనవుతున్నారు. వారు తమ కర్మలకెల్లా బాధ్యులో అట్లే తమ కర్మ ఫలితాలకు కూడా బాధ్యులను గుర్తిస్తూ ఆ ఫలితాల వల్ల ఏర్పడే సుఖదుఖాలను అనుభవించాలి. వాటిని అనుభవించేటప్పుడు సమచిత్తులై ఉండాలి. నేను భోగాలను కోరను, వచ్చిన వాటిని తిరస్కరించను అనే భావం ఏర్పడితే అతడు భోగాలకి బానిస మాత్రం అవ్వడు. తాను చేసిన మంచి లేక చెడు కార్యాలచే ఏర్పడే ఫలితాలు ఎవరి ద్వారానైనా, ఏ విధంగానైనా, ఏ ప్రదేశంలోనైనా, ఏ సమయంలోనైనా రావచ్చు. ఆ ఫలితాలను అతడు అనుభవించి తీరాలి. దానికి నిష్కృతి ఉండదు రాజా. మంచి అనుభవాలకు సంతోషము, దుఃఖం కలిగించే అనుభవాలకు ఏడవడం, ఇట్టి అనుభూతులను ముందు త్యజించాలి. విధి విహితాలను దాటటానికి దేవదానవులకు కూడా సాధ్యం కాదు. మనం పూర్వం చేసిన మంచి చెడు కార్యాలచే ఏర్పడిందే ఈ దేహం. ఈ దేహం ఏర్పడడానికి గల కారణం అదే. కాబట్టి ఈ దేహం సుఖదుఖాలకి ఎల్లప్పుడూ లోబడి ఉంటుంది. మన జీవితాలు సుఖదుఖ అనుభవాలే కలయిక అనే మాత్రం మనం గమనించాలి.
పగలు రాత్రిల సుఖదుఖాలు ఒకదాన్ని ఒకటి వెంబడిస్తూ ఉంటాయి. మొదటి సుఖం, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం, దుఃఖానికి వెంటనే సుఖం, సుఖానికి వెంటనే దుఃఖం. ఇది తప్పదు. సుఖం అనుభవించే సమయంలోనే దుఃఖం, దుఃఖం అనుభవించే సమయంలోనే సుఖం ఏర్పడతాయి. ఇవి నేల నీరులాగా పరస్పర అనుబంధం కలిగి ఉంటాయి. అందువల్లనే జ్ఞానులు ఈ అనుభవాలను మాయా లేక భ్రాంతి అని తెలుసుకుని వీటికి అతీతులై సమదర్శనులుగా మెలుగుతారు. ఈ విధంగా గుహుడు లక్ష్మణుడు పరస్పరం మాట్లాడుకుంటూ ఉండగా తెల్లవారిపోయింది. శ్రీరామచంద్రులు వారు లేచి గంగానదిలో స్నానం చేసి తన ప్రాతకాలకృత్యాలను పూర్తి చేసుకున్నారు. సూర్యుడికి అర్ఘ్యమిచ్చి శ్రీరాముడు గుహునికి ఒక చక్కని నావను సిద్ధం చేయమని చెప్తారు. గుహుడు ఒక చక్కని నావను సిద్ధం చేసి రాముడితో, దేవా, సీతా లక్ష్మణులతో నావలో ప్రవేశించండి, నేనే నావికుడే మిమ్మల్ని ఆ దరి చేరుస్తాను అన్నాడు. ముగ్గురు నావెక్కారు. గుహుడు తన అనుచరులతో నావ నడిపాడు. నది మధ్యలో సీతమ్మ గంగానదికి నమస్కరించి ఇలా పూజించింది. దేవి, నీకు నమస్కారాలు. వనవాసాంతరం రామలక్ష్మణులతో నేను మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ నిన్ను పూజాద్రవ్యాలతో పూజిస్తాను అని వారందరూ కూడా నదికి ఆవలి ఒడ్డుకి చేరారు. రాముడితో గుహుడు, రాజేంద్ర, నేను కూడా నీతో అడవులకు వచ్చేస్తాను, అంగీకరించకపోతే నేను ప్రాణాలు కూడా విడుస్తానన్నాడు. అతని కోరికను నిరాకరిస్తూ శ్రీరామచంద్రులు అన్నారు, నేను పద్నాలుగు సంవత్సరాల దండకారణ్యంలో ఉన్నాక తప్పక తిరిగి వస్తాను, ఇది నిశ్చయం. నేను ఆడిన మాటను తప్పని వాడను, నీకు తెలుసు కదా నిషాదరాజా అని గుహునికి చెప్పారు. చెప్పడమే కాదు, గుహుణ్ణి దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకున్నారు. అంతే, ఎప్పుడైతే శ్రీరామచంద్రులు వారు ఆలింగనం చేసుకున్నారో ఆ గుహుడి నుంచి నోటి మాటలు రాలా, అలా నిశ్చేష్టుడై ఉండిపోయారు. శ్రీరామచంద్రుల వారంతటి వారే నిషాదరాజును కౌగులించుకునేటప్పటికీ ఆయన ఏం మాట్లాడదామనుకున్నారో అవన్నీ కూడా మర్చిపోయి తాదాత్మ్యంలోకి వెళ్ళిపోయారు. అది శ్రీరామచంద్రుడి యొక్క గొప్పతనం. అది మన సనాతన సంప్రదాయంలో శ్రీరామచంద్రుడిని మనం దేవుడుగా కొలిచేటటువంటి గొప్పతనం. శ్రీరామచంద్రుడు మానవుడు కాదు, దేవుడు అని గ్రహించగలగాలి. అది గ్రహించే శక్తి ప్రజల్లో రావాలి. శ్రీరామచంద్రుడు మాటలు మాట్లాడలేక ఒక్కమారు నిషాదరాజుని కౌగలించుకున్నారు. ఆ కౌగలితోనే నిషాదరాజు నుంచి మాటలు లేవు, వెంటనే వెనుదిరిగి వెళ్ళిపోయారు. అంటే శ్రీరాముని యొక్క పరిష్వంగం ఎలా ఉంటుందనేది నిషాదరాజుకి తెలిసొచ్చింది. మాటలు మాట్లాడకుండానే ఆ పరమాత్మ ఏ విధంగా చేశారో మనకి అర్థమవుతోంది. అక్కడితో నిషాదరాజు ఏమీ మాట్లాడక వెనుదిరిగి ఆయన రాజ్యానికి వెళ్ళిపోతారు. తదనంతరం సీతారామలక్ష్మణులు భరద్వాజ ఆశ్రమంలోకి వెళ్ళటానికి సంసిద్ధులవుతారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.